అందరికీ నమస్కారం. నేను మీ Kotte Kavya. AP deputy CM Janasena party అధినేత pawankalyan గారు అటవీ శాఖ మంత్రిగా కూడా తన బాధ్యతలు నిర్వహిస్తున్న నేపథ్యంలోనే pawankalyan గారు అనుకున్నదైతే సాధించేశారు. తాజాగా మన రాష్ట్రంలో కుంకి ఏనుగులకు సంబంధించి ఫస్ట్ ఆపరేషన్ అయితే సక్సెస్ అయిపోయింది. సో ఈ 2 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో ఇదే వార్త బీభత్సంగా వైరల్ అయితే అవుతూ ఉంది. మరైతే అసలు ఇది ఎక్కడ జరిగింది, ఈ ఆపరేషన్ ఎక్కడ చేశారు, అదేవిధంగా వీటికి సంబంధించిన కొన్ని విషయాలు మనం అయితే ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. కుంకి ఏనుగులు చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం, అదేనండి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా మామిడి రైతుల కోసం అని చెప్పని వెళ్ళి అక్కడ రైతుల్ని బెదిరించేసి మామిడికాయల్ని రోడ్ల మీద పడేసి పిచ్చి పిచ్చిగా తొక్కి చేశారు కదా, ఆ ప్రాంతం అన్నమాట. అక్కడ ఒక ముగిలి అనే ప్రాంతంలో అటవీ ఏనుగులు జనావాసాల్లోకి వచ్చేసి ప్రజల్ని భయపెడుతూ పంటలను నాశనం చేస్తున్నాయి అన్న ఒక సమాచారంతో ఈ కుంకి ఏనుగులు అక్కడికైతే వెళ్ళి వాటిని తిరిగి అటవీ ప్రాంతాల్లోకి అయితే తరిమైతే కొట్టేసినాయి. సో ఇది కుంకి ఏనుగులను తీసుకొచ్చిన తర్వాత మన రాష్ట్రంలో చేపట్టిన ఫస్ట్ ఆపరేషన్ అనమాట. ఇప్పుడు ఇది సక్సెస్ అయిపోవడము, ఆ శాఖకు సంబంధించి pawankalyan గారు తీసుకున్నటువంటి ఆలోచనల్ని అందరూ అభినందించడం అయితే మనం చూస్తూనే ఉన్నాము. అయితే రాష్ట్రంలో గత 25 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఒక సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని కర్ణాటక ప్రభుత్వంతో అయితే మాట్లాడి ఒప్పందం చేసుకున్నారు. అందులో భాగంగానే ఈ సంవత్సరం మేలో ఒక 4 అయితే వచ్చేసినాయి. సరే, వచ్చిన కుంకిలు మరి కామ్గా ఉంటాయా? వాటికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వాటిని ఎలాగా ప్రజల యొక్క ప్రాణాలు రక్షించాలి, అడవిలో ఉన్నటువంటి మదమెక్కి కొట్టుకుంటున్న అటవీ ఏనుగుల్ని జనావాసంలోకి రాకుండా పంటలకు నష్టం కల్పించకుండా ఎలా వాటిని రక్షించాలి అని చెప్పని వాటికైతే ట్రైనింగ్ ఇస్తూ అయితే ముందుకు వెళ్తున్నారు. ఈ మధ్య కాలంలోనే కొంతమంది నేతలు పేర్లు అయితే ప్రస్తావించవు, ఎందుకంటే వాళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే. సో ఏమంటున్నారంటే కుంకి ఏనుగులు పని లేక వీళ్ళు కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి ఇక్కడ ఒక వాటిని తీసుకొచ్చుకున్నారు, వాళ్ళు కూడా వాటిని ఎలా వదిలించుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే ఖర్చు ఎక్కువైద్దని చెప్పానంట. ఈ కుంకి ఏనుగులకి కుంటి వంట, గుడ్డి వంట, అసలు ఎందుకు పనికిరాని వంట అని చెప్పని పిచ్చి పిచ్చి మాటలు అయితే వచ్చి మాట్లాడేయడం జరిగిపోయిందనమాట. సో ఇవి నిజంగా కుంటివో గుడ్డివో తెలుసుకోవాలంటే ఒకసారి ఆ మాటలు మాట్లాడిన నేతలు మావటి వాళ్ళు లేని సమయంలో ఆ కుంకి ఏనుగులు ఎక్కడున్నాయో ఈ సమాచారం అయితే చెప్తాము, వెళ్ళి వాటి ముందు నిలబడితే అవి కుంటివో గుడ్డివో పిచ్చివో ఫుల్ క్లారిటీ అయితే వీళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చూడు కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుని ఎలా విమర్శిద్దామా, లేకపోతే pawankalyan ఏ పని చేసినా ఎలా చేద్దామా అని చెప్పని, ఎలా కౌంటర్లు ఇద్దామా అని చెప్పని చూసే వీళ్ళకి ప్రజా రక్షణార్థం ముందస్తు జాగ్రత్తలు తీసుకునే చర్యలు వీళ్ళకి నచ్చవన్నమాట. అసలు ఈ సమస్య మన రాష్ట్రంలో గత 25 ఏళ్ళ నుంచి ఉంది. మరి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడైతే వచ్చి ఈ కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చే చర్యలు చేపట్టడము, లేకపోతే దానికి ఆల్టర్నేట్గా ఇంకొకటి ఏదైనా ప్లాన్ చేసుకునే అయితే చేయొచ్చు కదా, అవన్నీ ఏం చెయ్యరు. ఏంటంటే pawankalyan ఏ పని చేసినా సరే విమర్శించడమే వీళ్ళ యొక్క టార్గెట్గా అయితే పెట్టుకోవడం అయితే జరిగిపోయింది. సరే, మరి ఇప్పుడు అవి ఎలా వర్క్ చేస్తున్నాయి ఏంటి అని చెప్పనేది అయితే ఈ రోజు ప్రత్యక్షంగా చూసాము. కుంకి ఏనుగుల యొక్క నెక్స్ట్ ఆపరేషన్ వచ్చేసరికి ఇక పుంగనూరు ప్రాంతంలో అయితే చేపట్టడం అయితే జరుగుతుంది. సో ఇక కుంకి ఏనుగుల యొక్క ఏ ఉద్దేశంతో అయితే వాటిని మన రాష్ట్రానికి తీసుకొచ్చారో వాటిని ఉపయోగించుకుని చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావాలని చెప్పని మనం మనస్ఫూర్తిగా కోరుకుందామండి. Thank you.